ఇస్తాడు. పరిశుద్ధాత్మ బాప్తిసం అని బైబిల్లో తేట తెల్లగా రాసింది. పరిశుద్ధాత్మ బాప్తిసం నువ్వు ఖచ్చితంగా పొంది తీరాలి. పరిశుద్ధాత్మలో నింపబడాలి. ఆత్మ లేనివాడు నా వాడు కాదని లేఖనం సెలవిస్తున్నట్లుగా మనం ఆత్మతో నింపబడి ఆత్మలో బాప్తిసం పొంది తీరాలి. అగ్ని బాప్తిసం. అగ్ని బాప్తిసం అంటే శ్రమలు, నిందలు, అవమానాలు, కష్టాలు, శ్రమలు ఇవన్నీ మనం భరించాలి. అదే పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో నశించిపోయే బంగారు అగ్ని చేత పుటం వేయబడుతుంది కదా, దానికంటే మీ విశ్వాసం అన్నాడు. అగ్ని చేత పుటం వేయబడినట్లు మన విశ్వాసం అగ్నిలో పుటం వేయబడాలి. శ్రమలు, కష్టాలు, బాధలు, నిందలు, అవమానాలు అనేది ఇదొక బాప్తిసం. నీటి బాప్తిసం ఎంత అవసరమో పరిశుద్ధాత్మ బాప్తిసం అంతే అవసరం. అగ్ని బాప్తిసం కూడా అంతే అవసరం. ఈ మూడు నీ ప్రాణాత్మ శరీరాన్ని ప్రభు రాకడికి సిద్ధపరిచి నిందారహితులుగా దేవుని ఎదుట నిలబెట్టునుగాక. God bless you.